ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనానికి వస్తున్నటువంటి భక్తులకు టోకెన్లు జారీ చేసే కేంద్రాల వద్ద తొక్కిసలాట జరిగి ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం ఆరుగురు మరణించారు. అనేక మంది అస్వస్థులై అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నటువంటి సందర్భం. tirumala tirupathi దేవస్థానం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండటం మనకు చాలా గర్వకారణం. ప్రపంచంలోనే అత్యధికంగా భక్తులు ఉన్నటువంటి భగవంతుడు వెంకటేశ్వర స్వామి. ఆయనకి భక్తుల రద్దీ ఈ సందర్భంలోనే కాదు, ప్రతి నిత్యం వేల మంది, లక్షల మంది దర్శించుకుంటారు, వారు మొక్కులు తీర్చుకుంటారు. రాను రాను రద్దీ పెరుగుతూ వస్తుంది. దానికి తగ్గట్టుగానే పాలక మండళ్ళు అనేకమైన సంస్కరణ తీసుకొచ్చారు. ఒత్తిడి తగ్గించేందుకు అనేకమైనటువంటి రూల్స్ కూడా పెట్టారు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు వెళతారు, దర్శించుకుంటారు. నిజంగా ఆ సమయంలో tirumala tirupathi దేవస్థానం పాలక మండలికి కానీ, ఈవోకి కానీ, జేఈఓకి కానీ, అక్కడున్న సిబ్బందికి కానీ చాలా ఒత్తిడి కలిగించేటటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమం అయ్యేంత వరకు నిరంతరం శ్రమిస్తుంటారు అక్కడ ఉన్నటువంటి టీటీడీ ఎంప్లాయీస్ అందరూ కూడా, including chairman, board members, E O, J E O, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పదవుల్లో ఉన్నవారు చాలా ఎక్కువగా కష్టపడి దీనిలో ఏ విధమైనటువంటి తొత్తుపాటు లేకోకుండా చేయాలని తాపత్రయపడుతూ ఉండటం నాకు పర్సనల్గా తెలుసు. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు, ఒకటి రెండు సార్లు వెళ్ళినప్పుడు వారు పడుతున్న బాధ వర్ణాతీతమైంది. అడ్జస్ట్మెంట్ చేయలేక అనే దృక్పథంతోనే ప్రతి అడుగు వేశారు. అందువల్లనే ఈ ప్రమాదం జరగటానికి ఒకానొక ప్రధానమైన కారణమని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
ఓకే.
మీరు అనుకోవచ్చు, చాలామంది భక్తులు
లేదు, కమ్యూనికేషన్ అట్లా వచ్చింది.
ఏదో సందు దొరికింది కదా అని రాజకీయంగా విమర్శిస్తున్నాడు వైసీపీ కాంగ్రెస్ నాయకుడిని, మీరు దయచేసి అనుకోవద్దని మనం చేస్తున్నాం. పరిశీలించండి ఒకసారి.
ఏంటండి వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి వివాదాలు తప్ప ఏమైనా ఉన్నాయా కొండ మీద? అన్ని వివాదాలే. ఈ వివాదాలు దేనికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తొక్కటానికి వివాదాలు, వారి మీద కేసులు పెట్టడానికి వివాదాలు. వివాదాలు సృష్టించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు వాళ్ళందరూ సృష్టిస్తారు. ఏమన్నా తెలియకూడతానండి, ఈవో జేఈఓ జగన్మోహన్ రెడ్డి గారు కొండ మీదకు వస్తాడు దర్శనానికి అంటే పెద్ద పెద్ద బోర్డులు కట్టేశారండి. పెద్ద పెద్ద బోర్డులు కట్టారు, పో, నాకేం అభ్యంతరం లేదు. ఐదు గంటలకు జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్ చేస్తున్నారంటే ఆరు గంటలకు తీశారు మళ్ళా. మీ పని ఏంటో నాకు అర్థం కాలేదు. మీ పని బోర్డులు కట్టారు, ఇప్పుడు కట్టే కట్టారు ఉండి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసమే కడతారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే తీస్తారు, టీడీపీ చెప్పిందే వింటారు. నేను మనవి చేస్తున్నా, ఆ పవిత్రమైన కొండ మీద పనిచేసేవారు రాజకీయాలకు అతీతంగా పనిచేయగలిగినప్పుడు మంచి జరుగుతుంది. బిఆర్ నాయుడు గారు ఆయన ఒక మాట అన్నాడు, గుర్తుందా మీకు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం నేను కొండ మీదకి రాలేదన్నాడు. అంటే ఏంటి, భక్తి దైవం మీద లేదు, కసి ఉంది మా మీద, వైసీపీ మీద కసి ఉంది. ఆయనకున్నటువంటి టీవీ ఫైవ్ ఛానల్లో మా మీద కథనాల మీద కథనాలు, చంద్రబాబు నాయుడు గారి మీద పుంఖాలు పుంఖాలుగా పాజిటివ్ కథనాలు. దీనికోసమేగా నీకు ఇచ్చింది. నువ్వేం సేవ చేస్తావు? ఏదో ఇంటర్వ్యూలో అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తే బయటకు కూడా రాడంట. ఎందుకు నీకు? దైవ సన్నిధి కోసం నీకు ఇచ్చారు కదా, అది చేయలేదు. ఇంత దుర్మార్గంగా మీరు చేస్తున్నప్పుడు మీరు పరిపాలన గాలికి వదిలేసి ఒక వైకుంఠ ఏకాదశి సందర్భంగా వస్తున్నటువంటి భక్తులకు ఏర్పాటు చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయకోకుండా, ఇదొక కొత్త వైకుంఠ ఏకాదశికి వైకుంఠ ద్వార ప్రవేశం కొత్తగా వచ్చిందా? లేదే. ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఏర్పాటుల్లో ఎవరు ఎంత చురుగ్గా ఉంటున్నారు? ఈ ముగ్గురు తప్ప కడవళ్ళందరికీ ఏర్పాట్లు తెలుసు కదా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి. వారి మాట మీరు విన్నారా? వినుకోకుండా టోకెన్లు జారీ విషయంలో ఆరు ప్రాణాలు కోల్పోవటం అంటే ఇది మానవ తప్పిదమని మనవి చేస్తున్నా, మీ అశ్రద్ధ అని మనవి చేస్తున్నా. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఆరుగురు మరణించారు, చాలామంది ఆసుపత్రిలో ఉన్నారు. ఇది దుర్మార్గం కాదా? కొండ మీద వివాదాలు సృష్టించి రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచటం కోసం భగవంతుణ్ణి అడ్డం పెట్టుకోవాలని బిఆర్ నాయుడు గారు, ఈఓ గారు, జేఈఓ గారు ప్రయత్నం చేశారే తప్ప భక్తులకు సేవ చెయ్యాలనేటువంటి దృక్పథం ఎప్పుడూ లేదు.
ఒకసారి పరిశీలించుకోమని మనం చేస్తున్నాం. ఇంత దుర్మార్గంగా మీరు వ్యవహరించారు కాబట్టి ఇవాళ ఈ సంఘటన జరిగింది. ఎప్పుడు జరగనటువంటి సంఘటన, జరగకూడని సంఘటన జరిగింది ఇవాళ. జరిగిన తర్వాత ఏంటండి, ముఖ్యమంత్రి గారు ఏమంటారండి, చాలా ఆవేశపడిపోయాడంట, అధికారులు గర్జించాడంట, ఎమ్మటే తెలుసుకున్నాడంట. ఎందుకే డ్రామాలు? నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వం ఈవోని నువ్వు అపాయింట్ చేశావు, బిఆర్ నైన్ నువ్వు అపాయింట్ చేశావు, జేఈఓ నువ్వు అపాయింట్ చేశావు, నీ ప్రతినిధులు వాళ్ళు. వాళ్ళ మీద కోపోద్రిక్తులు ఇప్పుడు ఏంటి కదా, ఎందుకు జరిగింది ఇలాగా? రేపు పొద్దున రాస్తారు చూడండి, ఇప్పటికే రాశారు ఈనాడు ఆంధ్రజ్యోతిలో. చంద్రబాబు నాయుడు గారు వారిని ప్రశ్నించాడు. ప్రశ్నించడం ఏంటి? నువ్వు బాధ్యుడివి, you are the responsible for six deaths, నువ్వు ప్రశ్నిస్తున్నావు. ఇది ఒక ఇది ఒక ట్రిక్, మోడస్ ఆపరండి. తన ప్రభుత్వంలో జరిగితే అధికారులను తిట్టేసి పని అయిపోయింది అనుకుంటాడు ఆయన. అబ్బో చంద్రబాబు నాయుడు గారు పాపం అధికారులను బాగా తిట్టాడే, పాపం ఆయనకేం తెలియదు, పాపం నీది వాళ్ళకన్నా కూడా ముందు. దాన్ని మభ్యపెట్టేందుకు మీడియా బలంతో మీరు చేసేటటువంటి ప్రయత్నం ఇదని ఈ సందర్భంగా నేను చెప్తున్నా. దీనికి మొత్తానికి కారణం ఈ ప్రభుత్వ వైఫల్యం వలనే. పవిత్రమైన కొండను పవిత్రంగా చూడకోకుండా రాజకీయాలకు వాడుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధితో మీరు ఈ ఏడు ఎనిమిది మాసాలు చేసిన ప్రయత్న ఫలితమే ఇది జరిగింది. రేపు మాపో ఎంక్వైరీ చేస్తారు, ఈ కానిస్టేబుల్ను ఈ డిఎస్పీను సస్పెండ్ చేసేసి తూచి అయిపోయింది అంటారు. అప్పుడు మనం మర్చిపోతాం. మళ్ళీ రిపీట్ అవుతాయి ఇలాంటి సంఘటనలు, ఇలాగే ఉంటే రిపీట్ అవుతాయని మనం చేస్తున్నా. వాళ్ళు note it this point, media మిత్రులందరికీ చెప్తున్నా. ఇదే కొనసాగితే, ఇదే నిర్లక్ష్యం కొనసాగితే, ఇదే కొండ మీద పాపాలు కొనసాగితే, ఇదే కొండ మీద ద్వేషాలు కొనసాగితే, ఇదే కొండ మీద కక్ష తీర్చుకోవాలనే బుద్ధితో ప్రవర్తన చేస్తే ఇలాంటి ప్రమాదాలే జరిగే అవకాశం ఉంది. సరి చేసుకోండి మహాప్రభో. శ్రీ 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 తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఏడు కొండల్ని పవిత్రంగా భావించండి, రాజకీయాలకు దూరంగా. అప్పుడు ధర్మం జరుగుతుంది, న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. వెళ్తారు చంద్రబాబు నాయుడు గారు వెళ్తారు, ఆయన తర్వాత లోకేష్ గారు వెళ్తారు, ఆ తర్వాత ఇంకో ఆయన ఉన్నాడు డిప్యూటీ సీఎం గారు వెళ్తారు. ఇంకా డిప్యూటీ సీఎం గారు నేనేమి అనను కానీ ఒక మాట అనాలి. ఆయన సనాతన ధర్మాన్ని కాపాడి సనాతన ధర్మం కోసం ప్రాణాలు త్యాగాలు చేసే యోధుడు, పోరాట యోధుడు, సనాతన ధర్మాన్ని కాపాడటానికి పోరాటం చేసే యోధుడు. కొత్తగా లేదు ఇది. సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళు యోధులు ఎందుకు అవుతారండి? సనాతన ధర్మాన్ని చక్కగా కాపాడేందుకు ప్రయత్నం చేస్తారు. ఆయన మరి ఏం మాట్లాడతారు? ఇంతవరకు మాట్లాడలా, ఏదో విచారం వ్యక్తం చేశాడు. నేను ఈ సందర్భంగా నిజంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సనాతన ధర్మాన్ని కాపాడాలని భావించేటటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు, రాజకీయాలకు అతీతంగా. వాళ్ళందరినీ నోరు విప్పమని కోరుతున్నా. ఇలాంటి దుర్ఘటన జరిగినప్పుడు మీరు సలహాలు ఇవ్వాలి, తప్పొప్పుల్ని ప్రజల ముందు పెట్టాలి, విశ్లేషణ చేయాలి. సనాతన ధర్మాన్ని నిజంగా కాపాడాలని ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ సందర్భంగా మీరు జరిగినటువంటి సంఘటనను విశ్లేషించండి, ఈ సంఘటన గల కారణాలను చెప్పండి, ఈ సంఘటన జరగకోకుండా తీసుకోవలసినటువంటి భవిష్యత్తులో తీసుకోవలసినటువంటి జాగ్రత్తల గురించి మీరు నోరు విప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఇంతవరకు ఎవరు రాజకీయంగా మాట్లాడారు, అధికారులు మాట్లాడారు తప్ప ఎవరు మాట్లాడలేదు. కాబట్టి I'm requesting all the ఈ పీఠాధిపతులు, స్వాములు వీరందరూ ఉన్నారు. మీరు నిజంగా ప్రభుత్వాలు ఏమున్నా సనాతన ధర్మం కోసం మీరు కృషి చేస్తున్నటువంటి కృషి ప్రపంచమంతా తెలుసు. మీరు మాట్లాడవలసినటువంటి అవసరం ఉన్నది అని ఈ సందర్భంగా నేను మీ ద్వారా వారిని అందరినీ కూడా హృదయపూర్వకంగా నమస్కరించి కోరుతూ ఉన్నానని మనవి చేస్తున్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. సరే, వెళ్ళిన తర్వాత ఏం చేస్తారనేది మనం చూద్దాం. సరే, అధికారుల్ని సహజంగానే ఆయన ఇసుక్కుంటాడు, ఏదో గందరగోళం చేసే కార్యక్రమాలు చేస్తాడు. కానీ చనిపోయిన వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు అనౌన్స్ చేసినట్టుగా నేను పత్రికల్లో విన్నా. ఇది కరెక్ట్ కాదని, వారికి మరింతగా ఎక్స్గ్రేషియో ఇవ్వాలని, మినిమం వన్ క్రోర్ వారికి ప్రభుత్వం నుంచి ఇవ్వాలని, అదేవిధంగా ఎవరైతే దెబ్బలు తిన్నారో లేకపోతే తొక్కిసలాటలో కొద్దిగా అస్వస్థతకు గురయ్యారో వారికి పాతిక లక్షల రూపాయలు వారికి ఇవ్వడం ద్వారా కొంతవరకు వారిని ఆదుకునేటటువంటి ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నా. ఇందాకే ఒక వీడియో చూశా, నా భార్య చనిపోయిందండి, అసలు నాకు కూడా చెప్పుకోకుండా తీసుకెళ్ళి మార్చిలో పెట్టేశారు. తర్వాత మొట్టమొదటి చనిపోయింది ఆమె, తర్వాత రెండు మూడు నాలుగు ఐదు వచ్చినాయి, మసిపూసి మారేడుకాయ చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు అనేది. ఎందుకంటే ఒకళ్ళు చచ్చిపోతే కాముగా దాన్ని బయటికి రాకుండా చేసేద్దాం అనుకున్నారు. కానీ ఆరుగురు చనిపోయారు. ఇంక మరి ఇంక కడమోళ్ళు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకో నాకు చిత్రమైన అనిపించింది ఏంటంటే, ప్రమాదం జరిగిన తరువాత కూడా వైద్యశాలకు వెళ్ళిన వారికి సరైనటువంటి వైద్య సహాయం అందలేదని బాధపడుతున్నారు. నేను వీడియోలో చూశాను, నేను పర్సనల్గా నాకు తెలియదు. What is this? ఇక్కడ మంచి ఆసుపత్రి ఉన్నాయి, రుయా ఆసుపత్రి ఉంది, ఇంకా ఉన్నాయి, ఎందుకు జరగలేదు అంటే they have not taken care. Police వ్యవస్థ కూడా సరైన కేర్ తీసుకోలేదు. అక్కడ చాలా పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు అక్కడ వేసినటువంటి ఆయన పేరు సుబ్బారాయుడు అనుకుంటాను. ఆయన కూడా విధులేమి నిర్వహించడు. టీడీపీకి ఏ రకంగా సేవ చేయాలని ఎందుకు నేను చెప్తానంటే మీరు దయచేసి ఏమనుకోకండి, ఒక చిన్న సంఘటన చెప్తా. ఆయన చేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ చేసినటువంటి పని. మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక బాధితురాలిని పరామర్శించడానికి వెళ్తే ఆ బాధితురాలి తండ్రి దగ్గర నుంచి వైట్ పేపర్ మీద సంతకం తీసుకుని ఎస్పీ గారు ఫోక్సో కేసు పెట్టేశాడు. ఎవరి మీద? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద. అంతకుముందు T T D board member Chevireddy Bhaskar Reddy గారేమో వెంకటేశ్వర స్వామి భక్తుడు, కేసు పెట్టేశాడు. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమంలో మీరుంటే ఇంకా ఇలాంటి ఒత్తిడి దగ్గరికి పోలీసులు ఏం పెడతారు? ఇలాంటి ఒత్తిడి జరుగుతున్నప్పుడు మీరు ఏ యాక్షన్ తీసుకుంటారు అనే భావన రాదా? అది కూడా చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి ఎస్పీ గారే. ఆయన కూడా ఏంటంటే తిరుమలలో లా అండ్ ఆర్డర్ గురించి కాదు, తిరుమలలో ఇలాంటి సంఘటనల గురించి యాక్షన్ తీసుకోమని చెప్పరు. పెట్టు కరుణాకర్ రెడ్డి మీద కేసు పెట్టు, మన సుబ్బారెడ్డి గారి మీద లోపల పెట్టి కేసు వేసి కేసు పెట్టి లోపలేసేయి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద పెట్టేసేయి. ఇది ఆ ఈవో పోలీసులు చేసేది ఏంటంటే ఎట్లయినా సరే ఆ ధర్మారెడ్డిని ఇరికించేద్దాం, సుబ్బారెడ్డి గారిని ఇరికించేద్దాం, మన కరుణాకర్ రెడ్డి గారు ఇరికిద్దాం, వెనక టికెట్లు అమ్మారు, అయ్యి అమ్మారు, ఈ అమ్మారు కథలు రాపిద్దాం, ఇప్పుడు అందరి మీద కేసులు పెట్టి లోపలేసేద్దాం. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉండేవాళ్ళు మీరు ఈ దుర్బుద్ధులేండి అయ్యా బాబు. కాబట్టి మరొకసారి I'm reiterating, టీటీడీకి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, చైర్మను టీటీడీ సేవలు చేయకోకుండా టీడీపీ సేవలు చేయటం వల్లే ఇలాంటి ప్రమాదం జరగడానికి ఒకానొక కారణమని, ఎవరైతే మరణించారో వారందరికీ కోటి రూపాయలు పైచీలకు పారితోషికం ఇవ్వాలని, ఎవరైతే అస్వస్థులయ్యారో వారికి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని, తక్షణమే విచారణ జరిపి బాధ్యులైన వారు ఏ స్థాయిలో ఉన్నా రెస్పాన్సిబిలిటీ వారికి తీసుకొని వారి మీద యాక్షన్ తీసుకోవడం ద్వారా మాత్రమే ఆ ఆరుగురి ఆత్మలు శాంతిస్తాయి, భగవంతుడు క్షమిస్తాడు. లేకపోతే భగవంతుడు క్షమించరు, ఆ ఆరుగురు ఆత్మలు శాంతించవు అనేది నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలి, ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.